హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈరోజైతే రేపటి నుండి 680 కోట్ల రూపాయలనైతే ఇప్పటికే అయితే విడుదల చేయడం జరిగింది. రేపటి నుండి నేరుగా ఈ లిస్టులో ఉన్న రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఈ లిస్టులో ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అధికారులతో చర్చించి వ్యవసాయ శాఖ మంత్రి గారితో కూడా చర్చలు అయితే జరిపి రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే లిస్టుల వారీగా అయితే లిస్టులో ఉన్న పేర్ల వారీగా రైతులకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో నేరుగా అయితే ఈ డబ్బులు జమ చేయబోతున్నారు. ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎవరెవరి లిస్టులో అంటే లిస్టులో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా త్వరలోనే జమ కాబోతున్నాయి. ఇక మనము ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే చాలా ఆందోళన అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే అనేక వర్షాల కారణంగా అయితే కోస్తాంధ్రాల్లో చాలా పంటలు అయితే నష్టపోవడం జరిగింది. ఏపీ మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ఎందుకంటే మంత్రులు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, కుందల దుర్గేష్, వంశంశెట్టి సుభాషులు నష్టపోయిన పంట పొలాలను అయితే పరిశీలించారు. మంత్రులు రైతులను అడిగి పంట నష్టం వివరాలను కూడా తెలుసుకున్నారు. బాధితులకు మంత్రులు నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ముప్పు నివారణకు శాశ్వత చర్యలు చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. అలాగే రైతుల అకౌంట్లలో కూడా డబ్బుల జమపై మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన అయితే చేశారు. నేరుగా ఆంధ్రప్రదేశ్ రైతులకు మంత్రి అచ్చెన్నాయుడు అయితే గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే భారీ వర్షాలు, గోదావరి వరదలకు పంట నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే గత ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యానికి డబ్బు ఇవ్వకుండా 1680 కోట్ల బకాయిలు అయితే ఉంచిందని మంత్రి గారు అయితే తెలిపారు. వారం రోజుల్లో ధాన్యం బకాయిలు 680 కోట్లు రైతుల ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే, అంటే ధాన్యం కొనుగోలుపై 680 కోట్ల రూపాయలు అయితే జమ చేస్తామని ఇప్పుడు ప్రస్తుతం మంత్రి గారు అయితే తెలపడం జరిగింది. ఏపీ మంత్రులు అచ్చెన్నాయుడు, కందుల దుర్గేష్, వంగలపూడి అనిత, వాసంశెట్టి సుభాష్లు తూర్పుగోదావరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో పర్యటించారు. అలాగే వరద ముప్పునకు గురైన వరి చేలు దెబ్బతిన్న ఏటిగడ్లను పరిశీలించారు. ప్రతి ఏటా వచ్చే సమస్యలను శాశ్వతంగా పరిష్కారాలు చూపుతామని అయితే తెలపడం జరిగింది. నలుగురు మంత్రులు నిడదవోలు నియోజకవర్గంలోని సూర్యారావుపాలెం, కల్దారి, తాళ్లపాలెంలో స్వయంగా రైతులతో అయితే మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో కనీసం పూడిక తీయలేదని, గట్టుమట్టి మాయమైందని రైతులు మంత్రులకైతే తెలపడం జరిగింది. అలాగే కె గంగవరం మండలం సుందరపల్లిలో దెబ్బతిన్న ఏటిగట్టును, సీతానగరం మండలం రాపాకలో దెబ్బతిన్న పంటలు, కోటిపల్లిలోని ముప్పు ప్రాంతాల ఫోటోలను మంత్రి గారు అయితే పరిశీలించారు. యుద్ధ ప్రాతిపదికన గుండ్లు పూడ్చి మరమ్మతులు చేయాలని అధికారులను అయితే సూచించడం జరిగింది. రెండో దశలో షట్టర్లు, తలుపులు మరమ్మతులను అంచనాలు వేసి పంపించాలని యంత్రాంగాన్ని అయితే ఆదేశించామన్నారు మంత్రులు. అన్ని సమస్యలను 5 ఏళ్లలో శాశ్వత పరిష్కారం చూపుతామన్నారు. 3 దశల్లో జంగారెడ్డిగూడెం నుంచి భీమవరం వరకు ఉన్న కాలువను అభివృద్ధి చేస్తామని అయితే మన ఏపీ వ్యవసాయ శాఖ మంత్రులైతే తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఎర్రకాలువ సమస్యకు శాశ్వత పరిష్కారం, ఎర్రకాలువ ఉద్రిక్తతతో నిడదవోలు నియోజకవర్గంలో వేల ఎకరాలైతే నాశనమయ్యాయనైతే మంత్రులైతే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మరోవైపు మంత్రి నిమ్మల రామానాయుడు సొంత నియోజకవర్గంలోనే పర్యటించారు. కనకాయలంక, పెదలంకలో పర్యటించారు. కనకాయలంక పరిధిలోని మర్రిలంకలో వరదలో సుమారు 100 పశువులు చిక్కుకున్నాయి. మంత్రి చొరవతో వాటిని రక్షించారు. బోటుపై ఆ ప్రాంతానికి వెళ్ళి వరదలో చిక్కుకున్న సుమారు 100 పశువులనైతే రైతులతో కలిసి సురక్ష ప్రాంతానికైతే తరలించారు. అలాగే కనకాయలంక, పెదలంక గ్రామాల్లో వరద బాధితులకు ప్రభుత్వ సాయంగా అయితే 25 కిలోల బియ్యం, నిత్యావసరాలను మంత్రి రామానాయుడు గారు అయితే స్వయంగా అందించారు. ముప్పు గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడంతో పాటుగా గర్భిణీలు, రోగులను దగ్గరలోనే ఆసుపత్రుల్లో చేరుస్తున్నట్లయితే తెలిపారు. అలాగే వరద బాధితులకు ప్రభుత్వం అయితే అండగా ఉంటుందని, ప్రభుత్వం ఎప్పుడు వరద బాధితుల్లో చిక్కుకున్న రైతులకు ఎప్పుడు కూడా అండగా ఉండి వారందరికీ కూడా నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. అలాగే వరద బాధితుల వల్ల నష్టపోయిన పంట పొలాలకు తగిన భారీ నష్టపరిహారాన్ని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందజేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పథకానికి సంబంధించి కూడా ఇప్పుడు ఉచిత పంటల బీమా అనేది కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఉచిత పంటల బీమా అనేది కూడా అమలు చేసిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఎందుకంటే ఇప్పటికే పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి జూన్ 18వ తారీఖునే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. కాబట్టి జమ చేసిన 2 రోజులకే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి క్రిందటి నెలలోనే రైతులకు డబ్బులు అందజేయాల్సింది. కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి కూడా నెల కూడా కాలేదు కాబట్టి వాయిదా అయితే వేశారు. అప్పుడు ఇప్పుడైతే ఈ డబ్బులు విడుదల చేసేటప్పుడు అనేక వర్షాల కారణంగా రైతులు చాలామంది అయితే నష్టపోయారు. కోస్తాంధ్రలో చూసినట్లయితే చాలా వరదల కారణంగా అయితే రైతులకు ముప్పు అయితే అంటింది. అందుకనేసి మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు ఆదేశాల మేరకు అయితే వారికి ఆదేశాలు ఇచ్చి విజిట్ చేయమని అయితే తెలిపారు. అదేవిధంగా పంట నష్టపోయిన వారందరికీ కూడా భారీ నష్టపరిహారాన్ని అయితే అందించాలని, నష్టపరిహారంతో పాటు నిత్యావసర సరుకులు అందుబాటులో ఉండేలా చూసుకోవాలని అయితే వారికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దాని మూలంగానే వారు పర్యటించారు. అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి రైతులకైతే మేలు జరిగేలా చేస్తామని అయితే తెలిపారు. నష్టపరిహారం కూడా వారికి అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. దానివలన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరో 2 రోజులు ఈ డబ్బులు అనేది కూడా వాయిదా వేసే అవకాశం ఉందని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. మరలా ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా నిధులు అనేది నేరుగా రైతులకు అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. లిస్టులు కూడా ఇప్పటికే అర్హుల జాబితాను కూడా విడుదల చేశారు కాబట్టి అర్హుల జాబితాను విడుదల చేసి ఎవరైతే అర్హులుగా ఉన్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. మన వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు కూడా అచ్చెన్నాయుడు గారు మాట్లాడి రైతుల ఖాతాలలో కూడా తొలి విడతగా 9,000 రూపాయలు అయితే నేరుగా రైతులకు జమ చేస్తామని, ఈ డబ్బులు అనేది కూడా 2 విడతల్లో రైతులకు జమ అవుతాయని అయితే తెలిపారు. ఇంకా ఎవరైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకున్నట్లయితే వెంటనే కూడా ఆధార్ లింక్ అనేది చేసుకోండి. ఈ డబ్బులు అనేది కూడా మరో 2 రోజుల్లో కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేసే అవకాశం ఉందని అయితే తెలిపారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవాళ అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాల్లో మంత్రులు అయితే పర్యటిస్తున్నారు కాబట్టి వరద బాధితుల వల్ల అంటే వరదల కారణంగా పంట నష్టపోయిన రైతులకైతే నష్టపరిహారం అయితే విడుదల చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. 680 కోట్ల రూపాయలు అయితే ఇప్పటికే విడుదలయ్యాయి. నష్టపోయిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు అందజేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.